హాయ్ అండి, చాలామంది కస్టమర్స్ అయితే New DTH దసరా ఆఫర్స్ గురించి చెప్పండి భయ్యా అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియో అండి. ప్రజెంటు మీరు ఏ డిటిహెచ్ తీసుకున్నా, సన్ డైరెక్ట్ కానీ, టాటా స్కై కానీ, ఎయిర్టెల్ కానీ, డిష్ టీవీ కానీ, ఏ డిటిహెచ్ తీసుకున్నా మూడు వేల ఆరు వందల రూపాయలండి. మూడు వేల ఆరు వందల రూపాయలకు గాను వన్ ఇయర్ పాటు హెచ్డి ప్యాక్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. దగ్గర దగ్గర పదకొండు, కొన్ని డిటిహెచ్లు పదకొండు నెలలు ఇస్తున్నాయి, కొన్ని డిటిహెచ్లు పన్నెండు నెలలు అయితే ఇస్తున్నాయండి. హెచ్డి ప్యాక్ని అయితే వన్ ఇయర్ ప్రొవైడ్ చేస్తున్నారు. నార్మల్ ప్యాక్ను కూడా వన్ ఇయరే ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకి ఈ డిటిహెచ్తో ఏమేమి ఇస్తున్నారు అనే విషయానికి వస్తే, ఒక హెచ్డి బాక్స్ని ఇస్తున్నారు. అన్ని డిటిహెచ్ల వాళ్ళు కూడా సేమ్ ఇస్తున్నారండి. మూడు వేల ఆరు వందల రూపాయల డిష్, ఒక హెచ్డి బాక్స్ని ఇస్తున్నారు, ఒక హెచ్డి రిమోట్ని ఇస్తున్నారు, ఒక ఛార్జరు, ఒక హెచ్డిఎంఐ కేబులు, పైన బిగించే గొడుగు, గొడుగు నుంచి బాక్స్కి మధ్యన వైరు పది మీటర్లు అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. పది మీటర్ల కంటే ఎక్స్ట్రా పెడితే మీరు అమౌంట్ కట్టుకోవాలి. మీటర్ పది రూపాయలు అయితే ఉంటుంది. ఫిట్టింగ్ అనేది పూర్తిగా ఉచితమండి. ఈ మూడు వేల ఆరు వందల రూపాయలకు ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోరు. ఇన్స్టలేషన్ అనేది పూర్తిగా ఉచితము, కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. మళ్ళీ మీరు కట్టిన అమౌంట్ రీఛార్జ్ రూపంలో అయితే ఇచ్చేస్తారండి. ఈ రీఛార్జ్ రూపంలో మీకు సన్ డైరెక్ట్ అయితే వన్ ఇయర్ హెచ్డి ప్యాక్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. దీంట్లో మనకి హెచ్డి ఛానల్స్ తెలుగులో ఎనిమిది హెచ్డి ఛానల్స్ వస్తాయి. ఎయిర్టెల్ వాళ్ళు కూడా సన్ డైరెక్ట్ వాళ్ళు హెచ్డి ప్యాక్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది ఎకానమీ ప్యాక్ అయితే ఇస్తారు. అదే నార్మల్ ప్యాక్ అయితే తెలుగు సిల్వర్ ప్యాక్ అయితే ఇస్తారండి. ఇది అన్ని ఛానల్ కవర్ అయ్యే విధంగా స్పోర్ట్స్ ఛానల్ ఒక పది, చిన్నపిల్లల ఛానల్ ఒక పది వస్తాయండి. సిల్వర్ ప్యాక్ అనేది నార్మల్ ప్యాకేజ్ అండి, ఎస్డి ప్యాకేజ్. ఇది కూడా వన్ ఇయర్ ఇస్తున్నారు. పూర్తిగా సెటప్ అంతా ఉచితంగా ఇస్తున్నారండి. తర్వాత ఎయిర్టెల్ అండి. ఎయిర్టెల్ ఎయిర్టెల్లో కూడా మనకి హెచ్డి ప్యాక్ని వన్ ఇయర్ అయితే ఇస్తున్నారండి. ఇందులో మనకి దగ్గర దగ్గర ఇరవై మూడు హెచ్డి ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. తెలుగులో మాత్రం ఎనిమిది హెచ్డి ఛానల్సే వస్తాయండి. సన్ డైరెక్ట్లో, ఎయిర్టెల్లో ఎనిమిది హెచ్డి ఛానల్సే వస్తాయి. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, E T V, Gemini music అండి. ఎనిమిది ఛానల్సే వస్తాయి సన్ డైరెక్ట్లో అయినా, టాటా ఎయిట్ సన్ డైరెక్ట్లో అయినా, ఎయిర్టెల్లో అయినా. నార్మల్ ప్యాక్ని కూడా వన్ ఇయరే ప్రొవైడ్ చేస్తున్నారండి. తెలుగు అల్టిమేట్ ప్యాక్ అయితే వీళ్ళు ఇస్తున్నారు వన్ ఇయర్ పాటు ఎస్డి ప్యాక్. దీంట్లో all Telugu channel, all Telugu news channel అయితే వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ ఒక మూడు, స్పోర్ట్స్ ఛానల్ ఒక మూడు అవుతాయి వస్తాయి. స్పోర్ట్స్ ఛానల్ ఒక ఐదు వరకు వస్తాయండి. అదే మనకి ఎయిర్టెల్లో హెచ్డి ప్యాక్లో అయితే, అంటే ఈ కొత్త డిష్కి ఇచ్చే ప్యాక్లో మనకి ఎనిమిది తెలుగులో ఎనిమిది హెచ్డి ఛానల్స్తో పాటు నేషనల్ జియోగ్రఫీ, నెట్ జియో ఇవన్నీ ఛానల్స్ హెచ్డీలో వస్తున్నాయి. స్పోర్ట్స్ ఛానల్ కూడా Star Sports one, Star Sports two, Star Sports three, Sony ten four హెచ్డీలో వస్తున్నాయండి. అదేవిధంగా చిన్నపిల్లల ఛానల్ దగ్గర దగ్గర పదిహేను చిన్నపిల్లల ఛానల్ వస్తున్నాయండి. ఎవరైనా చిన్నపిల్లల కోసమే టీవీ డిష్ వేయించుకోవాలనుకుంటే ఎయిర్టెల్ కొత్త కనెక్షన్ అయితే వేయించుకోండి. చాలా బాగుందండి ప్యాక్ అయితే. అన్ని అన్ని డిటిహెచ్ల మీద ప్రజెంటు ఆ ఏదైతే ఈ దసరాకి ఏ ఆఫర్ బాగుందంటే ఎయిర్టెల్ కొత్త కనెక్షన్ ఆఫర్ అయితే బాగుందండి. వన్ ఇయర్ పాటు హెచ్డీ ప్యాక్ని ఇస్తున్నారు. మీరు నార్మల్ టీవీలు ఉన్నా కానీ హెచ్డీ ప్యాక్నే వేయించుకోండి. ఇంత మంచి ప్యాక్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్యాకు టాటా స్కై అండి. టాటా స్కై కూడా మూడు వేల ఆరు వందలేనండి డిష్. మనకి నార్మల్ ప్యాకేజ్ ఓన్లీ నా టాటా స్కైలో అయితే నాలుగు ప్యాక్లు అవైలబుల్లో ఉంటాయండి. వీటిలో రెండు ప్యాక్లు అవైలబుల్లో ఉంటాయి, కానీ టాటా స్కైలో నాలుగు ప్యాక్లు అవైలబుల్లో ఉంటాయి. ఓన్లీ తెలుగు ఛానల్స్ కావాలనుకుంటే, అంటే తెలుగు ఛానల్స్ అన్నీ కావాలి, న్యూస్ ఛానల్ అన్నీ కావాలనుకుంటే మీరు కట్టిన మూడు వేల ఆరు వందల రూపాయలు పదమూడు నెలల పదిహేను రోజులు వస్తుందండి. నెలకి రెండు వందల ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు లెక్క కట్ అవుతుంది. అదే మాకు స్పోర్ట్స్ ఛానల్ కూడా నార్మల్ ప్యాక్లో కావాలనుకుంటే వన్ ఇయర్ పాటు వస్తుందండి. H D pack only Telugu channel సరిపోతాయి అనుకుంటే తెలుగులో పదకొండు హెచ్డి ఛానల్స్ వస్తాయండి. మరి ఏ డిటిహెచ్లో ఇన్ని హెచ్డి ఛానల్స్ అయితే రావు. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, E T V, E T V cinema, E T V Balabharat, E T V plus, Gemini music అండి. ఈ పదకొండు ఛానల్స్ తెలుగులో వస్తాయి. ఇవి కాకుండా మిగతావన్నీ నార్మల్లో వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ రెండు వస్తాయి, ఈటీవీ బాలభారత్ ఒకటి, ఖుషి టీవీ ఒకటి అండి. ఇది మూడు వందల పంతొమ్మిది రూపాయలు నెలకి. ఈ ప్యాక్ మీరు పెట్టుకుంటే టాటా స్కైలో మూడు వేల ఆరు వందల రూపాయలు పదకొండు నెలలు అయితే వస్తుందండి. మాకు ఇందులో హెచ్డీలో స్పోర్ట్స్ ఛానల్స్ కూడా కావాలనుకుంటే నెలకి నాలుగు వందల రూపాయలండి. ఈ ప్యాక్లో మనకి ఎక్స్ట్రాగా చిన్నపిల్లల ఛానల్ ఒక ఆరు వస్తాయండి, స్పోర్ట్స్ ఛానల్ ఒక ఆరు వస్తాయండి. ఈ ప్యాక్ మీరు పెట్టుకుంటే మీకు దగ్గర దగ్గర ఎన్ని తొమ్మిది నెలలు అయితే వస్తుందండి. ఎవరికైనా ఈ రీఛార్జెస్ గురించి కానీ, ఈ ఈ ఛానల్ లిస్టులు ఏవేవి వస్తాయి అన్నది విషయం విషయం కానీ, ఈ డిటిహెచ్ గురించి ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా కావాలనుకుంటే నా నెంబర్ని అయితే సంప్రదించండి అన్న. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తామండి. బిగించిన తర్వాతే అమౌంట్ తీసుకోబడుతుంది. కంపెనీ కస్టమర్స్కి ఇచ్చిన ఒక్ మూడు వేల ఆరు వందల రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోబడదండి. ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తాము. బిగించిన తర్వాత అమౌంట్ తీసుకుంటారు. డిష్ మూడు వేల ఆరు వందల రూపాయలండి. ఏ డిటిహెచ్ అయినా మీరు తీసుకోండి. మీ టీవీకి ఏ డిటిహెచ్ బాగుంటుంది, ఏ ఏ ఛానల్స్ వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయి అన్న ఫిక్స్డ్ వ్యాలిడిటీతో హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫిక్స్డ్గా మీకు ఇచ్చే బాధ్యత మాదండి. మమ్మల్ని నమ్మండి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలోనే ఇస్తాము. నా ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది అన్నది కింద కామెంట్ రూపంలో పెట్టండి అన్న. ఈ కొత్త డిటిహెచ్ ఆఫర్స్ గురించి కానీ, రీఛార్జెస్ గురించి కానీ, సర్వీస్ ఇష్యూస్ గురించి కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్స్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Please subscribe my channel.